హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ అయితే సింగిల్ పొయ్యి మాత్రం బయట వెలిగించారనమాట. ఎందుకంటే నిన్న నైట్ అంతా వర్షము, అలానే మార్నింగ్ కూడా తుప్పర్లు పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మార్నింగే టమాటాలు అయితే వచ్చినాయి, మూడు కేజీలు యాభై రూపాయలు అని చెప్పి ఇంకా అవైతే తీసుకుని పక్కన పెట్టాను. అలానే ఇంక ఇవాళ కూరగాయలు ఏమీ లేవండి, ఉల్లిపాయ పులుసు అలా పెట్టేస్తాను అనమాట. టమాటాలు వేసి ఇంకా అన్నం అయితే వార్చేసా. మార్నింగ్ అయితే ఇడ్లీలు వేయగానే ఇంకా వేరుశనగ పచ్చడి చేశానండి. కూర కొంచెం నల్లగా వచ్చింది, ఎందుకని చూస్తే చింతపండు కొంచెం పాతది నల్లగా ఉంది, దానివల్ల ఇలా ఉందనమాట. టేస్ట్ అయితే మాత్రం బాగుంది. అలానే ఇంక ఇక్కడ నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అంగన్వాడీ నుంచి ఫోన్ చేశారనమాట. ఇంకా అక్కడికైతే తీసుకువెళ్ళమని చెప్పాను, ఎందుకంటే వాళ్ళు ఖాళీగానే ఉన్నారు కాబట్టి. వెళ్ళే ముందు ఇంకా ఇలా పెసలు మినుములు మా తోటలో కోసాం కదా, అవి అయితే ఎండలో వేస్తున్నామండి. అసలు వేద్దామా వద్దా అని చెప్పి బయటకు తీసాను, ఎందుకంటే ఒకసేపు మబ్బు కాసేపు ఎండ అలా వస్తుందనమాట. సరే గాలికైనా కొంచెం ఆరుతాయిలే అని చెప్పి ఇలా బయట అయితే వేసి వెళ్తున్నామన్నమాట. ఇక్కడ గాలి వేసి సగం ఎగురుతాయి అనమాట. అలానే ఇక్కడ చిన్న కుక్క పిల్ల ఉంది కదా, అది కాళ్ళతో అయితే బాగా లాగుతుంది. ఇంకా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.